వర్ధన్నపేట నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎద్దు సత్యం ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ఎద్దు సత్యం మరియు బ్లాక్ అధ్యక్షుడు అబిడి రాజిరెడ్డి అండ్ ఎస్సీసెల్ రాష్ట్ర నాయకులు ఏఎంసీ చైర్మన్ నరకుడు వెంకటయ్యలు మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాల తన ఉద్యోగ ప్రస్థానంలో ఎన్నో అవార్డులు రివార్డులు పొంది ఉద్యోగంలో అత్యున్నత హోదాలో పదవీ విరమణ పొంది మరలా ప్రజాసేవకు పునరంకితమై నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటూ నియోజకవర్గ ప్రజలతో మమేకమవుతూ నియోజకవర్గ ప్రజల మన్ననలను పొందుతూనే నియోజకవర్గాన్ని తనదైన శైలిలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతున్న నాయకులు పేదింటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత జాతి ముద్దుబిడ్డ వర్ధన్నపేట నియోజకవర్గ శాసనసభ్యులు కేఆర్ నాగరాజుని బీఆర్ఎస్ పార్టీ నాయకులు విమర్శించడం సిగ్గుచేటు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి స్థాయిని మర్చి స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుకి నియోజకవర్గ ప్రజలలో వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారి అక్కసును వెళ్లగక్కుతూ విమర్శిస్తున్నారు. వారి హేయమైన విమర్శలు మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎద్దు సత్యం, బ్లాక్ అధ్యక్షుడు Abidi Rajireddy, Congress party S C cell రాష్ట్ర నాయకులు వర్ధన్నపేట ఏఎంసీ చైర్మన్ నరకుడు వెంకటయ్య డిమాండ్ చేశారు. ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా, ఒక్కసారి ఎంపీగా చేశానంటున్న ఎర్రబెల్లి దయాకర్రావు వర్ధన్నపేట నియోజకవర్గంలోని దళితులను రాజకీయంగా గాని ఆర్థికంగా గాని ఏ ఒక్క దళితుణ్ణి ఎదగనిచ్చాడో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు.
కేంద్రంలోని క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ గారు, బ్లాక్ అధ్యక్షులు అబిడి రాజిరెడ్డి గారు కార్యకర్తల సమావేశం నిర్వహించి తమరితోటి మాట్లాడే విషయాలు ఏమిటంటే, నిన్న బీఆర్ఎస్ నాయకులు శాసనసభ్యులు కేఆర్ నాగరాజును విమర్శించడం ఏమైనా చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది దళిత నియోజకవర్గం, దళిత నియోజకవర్గం ఇది. ఈ దళిత నియోజకవర్గంలో పది సంవత్సరాలు అభివృద్ధి అనేది వెనుకబడిపోయింది. ఈ పది సంవత్సరాలు, ఈ పద్దెనిమిది నెలల పంతొమ్మిది నెలల కాలంలో అభివృద్ధి కేఆర్ నాగరాజు అభివృద్ధి ప్రథంలో నియోజకవర్గ అభివృద్ధి ముందంజలో ఉండడం జరిగింది. ఓర్వలేక, జీర్ణించుకోలేక వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ విమర్శ చేస్తూ ఉన్న వ్యక్తులు మరి ఈ వర్ధన్నపేట నియోజకవర్గం సంబంధించిన ప్రతిపక్ష నాయకులు కాదు. వారు ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచారు. ఆయన పాలకుర్తి నియోజకవర్గంలో పాలకుర్తి అక్కడ యశ్వాసి రెడ్డి మీద ఓడిపోయినైనా అయినా అక్కడ అక్కడ కార్యకర్తలు వాళ్ళు పాలకుర్తిని చూసుకోవాలి తప్ప ఈ వర్ధన్నపేటతో ఏం పని అని అడుగుతున్నాం. ఈ వర్ధన్నపేట నియోజకవర్గం దళిత నియోజకవర్గం కదా, మీది జనరల్ నియోజకవర్గం, జనరల్ సీట్ కదా. మన జనరల్ సీట్లో నువ్వు అక్కడ నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించాలి తప్ప ఈ దళిత నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ ప్రతిపక్ష పాత్ర పోషించడం ఏమిటని అడుగుతా ఉన్నాం. ఇవాళ కేఆర్ నాగర్ వాళ్ళు అంటారు ఏదే అడ్డిమారు గుడి దెబ్బ గెలిచినని కాదు. అడ్డిమారు ఆయన ఒక ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ ఒక పోలీస్ ఆఫీసర్గా ఎస్ఐ నుంచి సిపి దాకా ఎదిగిన స్థాయి ఎదిగిన క్యాడర్ అయినా ఒక చదువుకొని విద్య చదువుకున్న విద్యావంతుడు ఆయన. ఇవాళ ఆయన ఒక ఫలితాలను చూసి నీ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు దయాకర్ రావు కూడా అప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నాడు. మరి కేసీఆర్ ప్రభుత్వం ప్రశంసి ప్రశంసించింది, ఆ దయాకర్ రావు తెలియదా? ఇవాళ దయాకర్ రావు తోటి ఉపయోగించుకున్నాడు అంటున్నాడు. దయాకర్ రావు తోటి ఉపయోగించుకున్నాడు కాదు, కేఆర్ నాగరాజు ఆయన ఒక అడిషనల్ సిపి డిఎస్పీ ఉన్న స్థాయిలో దయాకర్ రావు కేఆర్ నాగరాజును ఉపయోగించుకున్నాడు, అది అందరూ తెలుసు. ఇలా ఆయన కష్టపడి పైకొచ్చి ఒక దళితుడు, ఆయన ఒక కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చింది, ఇది అడ్డుపడుతుంది కాదు. రేవంత్ రెడ్డి చర్మిష వల్ల ఆయన ఇక్కడ గెలుపొందడం జరిగింది. ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు రైతు బంధువులు కమిషన్లే, దళిత బంధువుల కమిషన్లే, అన్ని ఇసుక కమిషన్లే, అన్ని రకాల కమిషన్లతో మీరు ఫెయిల్యూర్ అయిందో. ఇక్కడ ఏ క్యాండిడేట్కి టికెట్ ఇస్తారంటే సర్వే ప్రకారం రేవంత్ రెడ్డి చేయించుకొని ఆయన బీఫామ్ ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ బీఫాము రేవంత్ రెడ్డి చర్మిష వల్ల ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది, కేఆర్ నాగరాజు గెలవడం జరిగింది. ఆయన ఇవాళ నీ ఆయంలో కోనారెడ్డి చెరువు తెగిపోయింది. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల కాలం కూడా ఐదు సంవత్సరాల క్రితం తెగిపోతే పట్టించుకున్న నాదులు లేకపోతే పది సంవత్సరాల క్రితంలో ఇందిరమ్మ ఇల్లు లేవు, రేషన్ కార్డు లేవు, చెప్పుకుంటే పోతే చాలా పథకాలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా పది సంవత్సరాలు ముందు మేమే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ. రేషన్ కార్డు ఇస్తున్నది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. మీరు ఏమి ఇచ్చారు? ఇండ్లు ఇచ్చినామని ఓటు అడుగుతావా? కార్డు ఇచ్చినామని ఓటు అడుగుతావా? ఏ రూపకంగా నువ్వు ఓటు అడుగుతావు? మీకు అడ్రస్ గల్లంత అవుతుంది. ఇక్కడ ఇది దళితులు ఈయన ఒక కాన్సెప్ట్ తోటి విద్యావేత్త కాబట్టి ఈ నియోజకవర్గాన్ని రెండు వందల ఎనిమిది వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చిండు. నువ్వు ఏమైనా పర్తగిన మండలం తలుచుకుపోయాను. దళితుని నువ్వు కనీసం ఇది దళిత నియోజకవర్గం కదా, నువ్వు దళితుని ఏ ఒక్కరిని నీ నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యే అంటావు, ఒక్కసారి ఎంపీ అంటావు, నువ్వు మినిస్టర్ అంటావు కదా, ఏ ఒక్క దళితుణ్ణి నువ్వు టీడీపీలో ఉన్నప్పుడు గెలిచినవా? నువ్వు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క దళితుని తీసుకొచ్చి నువ్వు పై స్థాయిలో కూర్చునేవాడు. కానీ కాంగ్రెస్ ఒక పార్టీ ఒక చరిత్ర ఉంది. దళితుణ్ణి ఒక దళితుని ఎంపీపీ చేసిండు, కడు నిరుపేదను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ చేసింది, నాగరాజు కృతజ్ఞతతో చేసిండు. ఒక నిరుపేదకు ఒక మార్కెట్ చైర్మన్ ఇచ్చిండు, ఒక మరీ నిరుపేదను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చేసిన చరిత్ర ఉంది ఇక్కడ ఉన్న నాయకులకు ఉంది. ఇట్లా నీ ఆయంలో ఒక ఎంపీపీ స్థాయి ఒక లీడర్ని ఎస్సీ చేసినావా? ఒక దళితుని చేసినావా? ఒక జడ్పీని చేసినావా? ఒక దళితుని ఏ అందరం ముందు దళితుడు ఎదిగితే రేపు దొరల పెత్తనం నడవది అని ఒక కాన్సెప్ట్ తోటి దళితుని ఎక్కడ ఉంచాలో నువ్వు అక్కడ ఉంచినావు.
పన్నెండు పద పన్నెండు నియోజకవర్గం ఉమ్మడి జిల్లా నీకు వర్ధన్నపేట, ఈ వర్ధన్నపేట నియోజకవర్గం మీద ఎందుకు కన్ను పెట్టావు? నువ్వు యశ్వాసం రెడ్డి మీద ఓడిపోయినావు. నీకు మనవరాలు వయసు, నీ మనవరాలు తోటిదమ్మా, ఆమెతో నువ్వు అక్కడ కొట్లాడాలి తప్ప ఈ ఒక్క నియోజకవర్గం ఎందుకోసం ఎంచుకున్నావని అడుగుతా ఉన్నాను. నీకు భవిష్యత్తు ఇచ్చింది, నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది నువ్వు ఒక దొర, నీ ఒక రేషన్ డీలరు, రేషన్ డీలరు నువ్వు ఒక రేషన్ డీలర్ ఒక దొరాల కాటుతో నువ్వు రాజకీయాలకు వచ్చినావు. నిన్నొక దొర సహకరిస్తేనే నువ్వు ఇలా రాజకీయంగా ఎదిగినావు. కానీ చదువుకొని విద్యావేత్త, నిరంతరం ముప్పై సుదీర్ఘంగా ఒక సేవ, ప్రజల కోసం సేవ చేసి ప్రజల మన ప్రజల దగ్గర ఉండి సేవ చేయాలని ఒక లక్ష్యంతో వచ్చిన ఒక నాగరాజు సార్ని మీరు విమర్శించడం అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇంకోటి లేదు. రేపు స్థానిక ఎలక్షన్లు మీ భవిష్యత్తు తేలిపోతుంది. దళిత నియోజకవర్గం మీద మళ్ళొకసారి దళిత ఎమ్మెల్యేపై కనుక మీ దళిత ఎమ్మెల్యే గారు దళిత ఎమ్మెల్యే నాగరాజుపై కనుక ఆరోపణలు పేలాపణలు చేస్తే దళిత వాడలలో దయాకర్ రావును దళిత వాడలలో దళితులు తిరగనీయరు. ఎందుకంటే దళిత వ్యతిరేకివి, దళితులు ఎదగనీయలేదు, దళిత వాడలను తిరగనీయమని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.